Hi friends, welcome back to our channel. ఈరోజు మేము clay fruits ఎలా చేయాలో చూపిస్తాము, చూడండి. మీరు డ్రాగన్ ఫ్రూట్ చేయాలనుకుంటే ఫస్ట్ పింక్ కలర్ తీసుకోవాలి. పింక్ కలర్ తీసుకున్న తర్వాత ఇలా బాల్ లెక్క చేయాలి. ఆ తర్వాత మీరు ఇలా చేసుకున్న తర్వాత ఇందులో మధ్యలో డాట్ వస్తుంది కదా, ఆ డాట్ని గ్రీన్ కలర్తో అప్లై చేయాలి. అంతే మన డ్రాగన్ ఫ్రూట్. తర్వాత యాపిల్ ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. యాపిల్ చేయాలనుకుంటే రెడ్ కలర్ తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకోవాలి. సీజర్తో ఇలా కొంచెం ఇలా షేప్ చేయాలి. మీరు లీఫ్ అయితే చేసుకోవాలి. గ్రీన్ కలర్తో ఇలా చేసుకోవాలి లీఫ్. మీకు లైన్స్ కావాలంటే లైన్స్ పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఇక్కడ లైన్స్ పెట్టుకుంటున్నాను, చాలా బాగా కనిపిస్తుంది కదా, అందుకే. చూడండి ఫ్రెండ్స్, మీరు ఇలా చేసుకున్నారు కదా, అందులో ఇలా ఫిక్స్ అయితే చేసేయాలి. మీరు ఇలా చేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్ అయితే తీసుకోవాలి. ప్యూర్ బ్రౌన్ కలర్ తీసుకున్న తర్వాత దాన్ని ఇలా రౌండ్గా కాకుండా ఇలా బ్రాంచ్లా చేసుకోవాలి. మీరు యాపిల్ పైన ఇలా బ్రాంచ్లా పెట్టేస్తే అయిపోతుంది, యాపిల్ అయిపోతుంది. ఇప్పుడు మీకు బనానా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు ఎల్లో కలర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని ఆఫ్ చేసుకొని కొంచెం దొడ్డుగా స్నేక్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే అయిపోతుంది, బనానా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మీకు ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. ఫస్ట్ అయితే మీరు ఆరెంజ్ కలర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న లైన్స్ అయితే పెట్టుకోవాలి. తీసుకొని ఇలా మళ్ళీ ఒకసారి లీఫ్ చేసుకోవాలి. ఒకసారి చూపించాను కదా యాపిల్కి ఎలా చేయాలో, అలానే చేసుకోవాలి. ఆల్రెడీ మీకు ఒకసారి చూపించాను కదా, అలానే. కాకపోతే దీనికి లైన్స్ పెట్టుకోవద్దు, లైన్స్ పెట్టుకుంటే బాగుండదు.
చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా పెట్టుకుంటే అయిపోతుంది. మీకు స్ట్రాబెర్రీ చూపిస్తా చూడండి. ఫస్ట్ మీరు రెడ్ కలర్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని ఇలా చేసుకోవాలి, ఇలా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ కింద నేనైతే ఇలా
వాటర్ తాగాలి, ఓకేనా?
ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఎల్లో కలర్తో దానికి చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసేయాలి. మీరు గ్రీన్ కలర్ తీసుకోవాలి. కలర్ మళ్ళీ ఇక్కడ
స్కూటీలో నా ఫ్రెండ్తో కలిసి వెళ్ళేదాన్ని.
చేసుకున్న తర్వాత ఇంతే, మీ స్ట్రాబెర్రీ రెడీ అయిపోయింది. ఆ ఫ్రూట్స్ బాగున్నాయా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.